నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగిస్తే ఖబర్దార్ అంటున్న టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. గతంలో ఏర్పాటు చేసిన ఎన్టీ రామారావు విగ్రహాన్ని కొంతమంది కుట్రపూర్వకంగా తొలగిస్తారనే సమాచారంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకొని నినాదాలు చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ను కలిసి విగ్రహాన్ని తొలగించకూడదని వినతి పత్రం ఇచ్చిన టీడీపీ శ్రేణులు.
జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
స్టార్ట్ అన్న. మేడ్చల్ నియోజకవర్గంలోని బోడుప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగిస్తాము అనేటటువంటి సమాచారం మా అందరికీ వచ్చింది. ఈ రోజున స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ రోజున ఇక్కడికి చేరుకొని ఏ విధంగా దాన్ని తొలగిస్తారని చెప్పేసి మీరు సమాచారం ఏదైతే ఇచ్చారో అది మళ్ళీ వెనక్కి తీసుకోవాలనేసి మేమందరం కూడా దాన్ని ఖచ్చితంగా చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చాము. అంతేకాకుండా గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మా జెండా దిమ్మెలకు రంగులు వేసి వాళ్ళ యొక్క పైశాచికత్వాన్ని చూపించారు. ఈ రోజున వాళ్ళకి ఎటువంటి పరిస్థితి ఉందో కూడా మీరు గమనించండి. మళ్ళీ మీరు కూడా అటువంటి తప్పులు చేసి మీరు ఈ విధంగా కనుక చేయటం కనుక మొదలు పెడితే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ఒక్కసారి పిడికిలు బిగిస్తే చాలు, మళ్ళీ మొత్తం దీన్ని మీరు తట్టుకోవడానికి ఎవరి వల్ల కూడా సాధ్యం కాదనేది మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని తొలగించాలి అనేటటువంటి ఆలోచన చేయడమే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఆయన ఒక పార్టీకో ఒక వ్యవస్థకో సంబంధించిన వ్యక్తి కాదు, ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానంతో కూడుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మీరు అందరూ అందరూ కూడా ఇటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వెనక్కి తీసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము. ఇటువంటిది ఏదైనా కానీ ఉంటే మాత్రం తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున అందరినీ ఖండిస్తున్నాము. నా పేరు హరికృష్ణ, కనకదుర్గ టెంపుల్ విజయవాడ బోర్డు మెంబర్గా ఉన్నాను. గతంలో మాజీ ఐటీడీపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను.
ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లోని మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో బో స్థానిక బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నందు ఎన్టీఆర్ రామారావు విగ్రహం ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాల మీద మేము ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మంచి ఏరియాలో ఆ రోజు సుమారుగా వేల మందితోని ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు నాకు అర్థం కాదు, కొందరు ఎవరో దాన్ని ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి మార్చి వేరే చోట పెట్టాలని అన్నారంట. అది ఇక్కడ మా స్థానిక నాయకులకు కూడా తెలిస్తే మాకు మా దృష్టి తీసుకొస్తే మేమందరం కూడా ఈరోజు వచ్చి ఇక్కడ మా పార్టీ ఆఫీస్ ఇక్కడ బోడుప్పల్లోని పార్టీ ఆఫీస్లో ఇక్కడ మేమందరం సమావేశమై ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు ఏదేమైనా కూడా అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీలో ఉండి ఇక్కడ నుంచి ఓనమాలు నేర్చుకొని బయట పోయిన నాయకులే, అందరూ కూడా ఎన్టీ రామారావు మీద అభిమానం ఉన్న వ్యక్తులే. ఈరోజు వాళ్ళు కూడా తెలియజేస్తూ ఉంటారు, ఎన్టీఆర్ విగ్రహాన్ని అక్కడి నుంచి మార్చలేదన్నా మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా మీ సమాయత్తమై దాన్ని ఆపండి అని చెప్పి మా వాళ్ళే మాకు తెలియజేస్తూ ఉన్నారంటే వాళ్ళ హృదయంలో ఎన్టీ రామారావు గారు ఎంత సుస్థిరమైన స్థానం సంపాదించుకుంటో దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఈరోజు మేమందరం కూడా నేను ఇక్కడ మా మల్కాజిగిరి పార్లమెంట్ కన్వీనర్ని, ఇక్కడ స్థానిక నాయకులందరూ కూడా మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు అందరం కూడా ఈరోజు వచ్చి మేమందరం కూడా దీన్ని ప్రొటెస్ట్ చేస్తూ దీన్ని ఖండిస్తూ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏదైతే తీయాలని వాళ్ళు సంకల్పించారో దాన్ని మేము ఖండిస్తూ ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తేందుకు మేమందరం ఇక్కడ సమావేశమైనాం. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఆ విగ్రహాన్ని ముట్టనివ్వము. ముట్టితే మాత్రము చాలా తీవ్రమైన పరిమాణ పరిణామాలు ఉంటాయి. అన్నీ ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ వేలాది మంది వచ్చి ఇక్కడ ధర్నా చేస్తారు, మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తారు. కానీ పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఏది ఏమైనా కూడా ఎన్టీ రామారావు అంటే ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు అందరినీ నాయకులను తయారు చేసి మంత్రులను, ఎమ్మెల్యేలను చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి ముఖ్య కారణం ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారు. ఆ రోజు తను అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు పక్కా ఇండ్లు ఉండే రానండి, పక్కా ఇండ్ల పథకం తెచ్చింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా సగం ధరకే జనతా వస్త్రాలు ఇచ్చి గరీబుల్ని ఆదుకోవాలని ఆ రోజు డబ్బు లేని పరిస్థితిలో, ఇబ్బందులున్న పరిస్థితిలో సగం ధరకే చీర ధోతి ఇచ్చి కాపాడుకున్న వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా కర్షకులకు ఉచిత విద్యుత్ ఆ రోజు fifty fifty rupees horse power యాభై రూపాయలు.